మార్చుకోవాలని రంగారెడ్డి జిల్లా మహేశ్వరం నియోజకవర్గానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ లోకి రావాలని లేనట్లయితే ఇండిపెండెంట్ గా ఉండమని సబితా ఇంద్రెడ్డి సలహా ఇచ్చారు అంతే తప్ప భారత రాష్ట్ర సమితి పార్టీతో ఉండే పరువు తీసుకోవద్దని ఆయన హెచ్చరించారు కాంగ్రెస్ లోకి రావాలని లేనట్లయితే ఇండిపెండెంట్ గా ఉండమని సబితా ఇంద్ర రెడ్డికి సలహా ఇచ్చారు అంతే తప్ప భారత రాష్ట్ర సమితి పార్టీతో ఉండి పరువు తీసుకోవద్దని ఆయన హెచ్చరించారు మరియు సొంత చల్లిగా భావించి ఆదరించిన దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డికి ఉన్న ఇమేజ్ ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ సుపరిచితులైన తెలంగాణ ఉద్యమ నేత మరియు డైనమిక్ నాయకుడు ఇంద్రారెడ్డిల ప్రతిష్టను దిగజార్చవద్దని ఆయన సూచించారు అవసరమైతే నీ కుమారులను ఎమ్మెల్యే చేసే బాధ్యత నాది అని నువ్వు రాజకీయాల నుంచి తప్పుకునే సమయం ఆసన్నమైందని మోహన్ రెడ్డి స్పష్టం చేశారు క్రితం రోజు రేషన్ కార్డుల పంపిణీ సందర్భంగా ప్రోటోకాల్ గొడవలు మోహన్ రెడ్డి ప్రస్తావించారు ముమ్మాటికి తప్పు అంతా సబితా ఇంద్రారెడ్డి దేనని ఆయన స్పష్టం చేశారు మంత్రి శ్రీధర్ బాబు ఆ హోదాలో ఉండి సవితకు ఎంతో మర్యాద ఇచ్చారని ఆ మాత్రం ఇంకిత జ్ఞానం ఎమ్మెల్యే హోదాలో ఉన్న సబితా ఇంద్ర రెడ్డికి లేకపోవడం విడ్డూరంగా ఉందని వ్యాఖ్యానించారు రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమానికి తమ నేత ఆర్ వస్తే తప్పేమిటి అని ఆయన ప్రశ్నించారు కావాలని రచ చేస్తారని ఎమ్మెల్యే తన పరువును తానే పోగొట్టుకున్నారని చెప్పారు మంత్రి శ్రీధర్ బాబు కూడా చివరి దాకా సంయమనం పాటించారని ఆయన గ్రామీణ వాతావరణం నుంచి వచ్చారని మోహన్ రెడ్డి తెలిపారు బీఆర్ఎస్ పార్టీకి భవిష్యత్తు లేదని పది సంవత్సరాల పాటు వరుసగా ముఖ్యమంత్రిగా డైనమిక్ నేత రేవంత్ రెడ్డి కొనసాగడం ఖాయమని కూడా తెలిపారు ఎమ్మెల్యేగా ఉన్న సబితా రెడ్డి నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ మరియు మాజీ ఎమ్మెల్యే మరియు సీనియర్ నేత ఆయన కేఎల్ఆర్ కు గౌరవిస్తే నష్టం ఏమన్నా ఉందా అని సూటిగా నిలదీశారు ఇప్పుడు మనం తెలంగాణ రాష్ట్రంలోనే మైసరం నియోజకవర్గానికి చెందిన సీనియర్ కాంగ్రెస్ నేత ఏ ఏ మోహన్ రెడ్డి గారితో ఉన్నాము ఇటీవల మహేశ్వరం నియోజకవర్గంలో కావచ్చు ప్రత్యేకించి రంగారెడ్డి జిల్లాలో కావచ్చు రాజకీయ పరిణామాలు వేడెక్కుతున్నాయి ముఖ్యంగా మహేశ్వరం నియోజకవర్గంలో మాజీ హోంమంత్రి సత్య ఇంద్రారెడ్డి వ్యవహార శైలిపై కావచ్చు భిన్నాభిప్రాయాలు వ్యక్తం కావడం మరికొన్ని సందర్భాల్లో వివాదాస్పదం కావడం కూడా జరుగుతుంది ఈ నేపథ్యంలో అక్కడి పరిణామాల నియోజకవర్గానికి సంబంధించి మోహన్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం మోహన్ రెడ్డి గారు చెప్పండి రేషన్ కార్డుల పంపిణీ సందర్భంగా వివాదం చోటు చేసుకున్నదని అంటున్నారు ఇంద్రారెడ్డి కుటుంబము అంటే ఇంద్రారెడ్డి టీడీపీలు ఉన్నప్పుడే మేము మంచి సన్నిహితులము అభిమానులము ఆ తర్వాత ఇంద్రారెడ్డి మరణ మరణం అనంతరము సబితా ఇంద్రారెడ్డి రాజశేఖర్ రెడ్డి సేవేలేసెల్లెమ్మ అని కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాక కూడా మేము అభిమానులము రాజశేఖర రెడ్డి అభిమానులం కానీ సబితా ఇంద్రారెడ్డి ఇరవై ఏళ్ళ నుంచి మహేషం కాన్సెన్సీ సపరేట్ అయినాక మంచి కుటుంబానికి ఉన్న పేరును మంచి ఉంచితే ఇంద్రారెడ్డిని ఎవరు రంగారెడ్డి జిల్లాలో తెలంగాణలో ఎవరు తిట్టలేదు సబితా ఇంద్రారెడ్డి ఇరవై ఏళ్ళ నుంచి మహేషన్ కాన్సెన్సీలోకి వచ్చినాక తెలంగాణ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరితోటి ఎందుకు తిట్టి పిచ్చుకుంటుంది ఇందారా రెడ్డి పేరుని ఎందుకు ఖరాబ్ చేస్తుంది అని ఏ మోహన్ రెడ్డి అడుగుతుండు ఇప్పుడు చెప్తున్నా ఇరవై ఏళ్ళ నుంచి మహేషన్ కాన్సరెన్స్లో హోమ్ మినిస్టర్గా ఉన్నవో విద్యాశాఖ మంత్రిగా ఉన్నవో తెలిసి తెలియనోళ్ళు పార్టీలో ఉన్నోళ్ళు ప్రతిపక్ష వాళ్ళు తప్పులు చేయవచ్చు తప్పులు చేయకపోవచ్చు కానీ నువ్వు ఒక పెద్ద మనిషిగా ఉండి పిలిచి మాట్లాడి కేసులు పెట్టకుండా ఎందుకుంటా లేవు సబితక్క అని నేను అడుగుతున్నా ఇరవై ఏళ్ళ నుంచి నువ్వు టీడీపీ వాళ్ళ మీద ఎన్ని కేసులు పెట్టినవు కాంగ్రెస్ పార్టీలకు వెళ్ళి టీఆర్ఎస్ పార్టీలకు వచ్చి టీఆర్ఎస్ పార్టీలనే ఉద్యమం చేసిన వాళ్ళను టీఆర్ఎస్ ఉన్న వాళ్ళ పేరు మీదనే ఎంతమందిని కేసు పెట్టి పెట్టించినావు పార్టీలో ఉండి పక్క పార్టీల మీద కేసులు పెట్టినామంటే నేను కూడా ఒప్పుకుంటా కానీ టీఆర్ఎస్ పార్టీలో నేనుండి నా మీద తీగల కృష్ణారెడ్డి మీద నువ్వు ఎన్ని అవమానాలు చేసినావు ఫోటోకాల్ని ఎంత అవమానం చేసినావు జిల్లా పరిషత్తు అనితను ఎంత అవమానం చేసినావు ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నవు నిన్న నీకు పోటోకాల్ ఇచ్చినాం కుర్చీ ఇచ్చినాం మైకు ఇచ్చినాం మాట్లాడమని కేఎల్ఆర్ ఒక పోటీ చేసిన ఎమ్మెల్యే అధికార పార్టీలో ఉండు పక్కకు ఒక కుర్చీ మీద కూర్చుంటే నీకేం బాధ అవుతుంది సబిత కానీ నీ ఎంబడుండి నిన్ను గెలిపించిన నీ తమ్ముని అడుగుతున్నా నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఫోటోకాళ్ళు లేని వాళ్ళను నీ స్టేజ్ మీద ఎంతమందిని పెట్టుకున్నావు చర్చకు సిద్ధమా నిన్న నువ్వు కేఎల్ఆర్ను గౌరవించుకుంటూ నువ్వు గౌరవం తీసుకుంటే ఎంత మంచిగా ఉంటుండే దుద్దిల్లా శ్రీధర్ బాబును నేను ఎమ్మెల్యేగా ఉన్నా నన్ను గెలిపించిన ప్రజలకు పాడి షరీఫ్ రోడ్కు ముప్పై రెండు కోట్లు శాంక్షన్ అయ్యింది ఆ పండు రిలీఫ్ చెయ్యి ఫార్మాసిటీకి పర్మిషన్లు ఇప్పి మూడు వందల ముప్పై ఫీట్ల రోడ్ అయిపోయి మెడికల్ కాలేజీని చెయ్యి ఇంకా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నేను శాంక్షన్ చేపించిన పైసలు అన్నిటికీ రిలీఫ్ చెయ్యి అని ఆ స్టేజ్ మీద ఆ మంత్రిని అడిగితే నీకు ఎంత మర్యాద ఉండు మహేశ్వరం ప్రజలతో ఓట్లేసి గెలిచిన ఎమ్మెల్యే అని నేను అడుగుతున్నా నువ్వు కేరళ డౌన్ డౌన్ అని మొదలు పెట్టకపోతే ఆడ నిన్న పంచాయతీ అవుతుండేనా అదే ఒక పల్లెటూరు నుంచి వచ్చిన దుద్దిల సీఆర్ బాబు ఓపికతో ఓపిక పట్టిండు నువ్వు మూడు మలకల విభేదించి పోలీసు వాళ్ళు కూసోమంటే పోలీసు వాళ్ళ మీదకి చేయి చూపెట్టుకుంటూ వాళ్ళని అవమానిస్తావు నువ్వు ఇరవై ఏండ్లు పోలీసు హోమ్ మినిస్టర్గా ఉండి ఐదు టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఆ పోలీసు వాళ్ళే కదమ్మా నీకు తప్పులు ఏను వాళ్ళ మీద కూడా కేసులు పెట్టించింది ఆ పోలీసు వాళ్ళతోటి నువ్వు వాళ్ళే కదమ్మా మరి ఇవాళ అదే పోలీస్ డిపార్ట్మెంట్ను నీ మీదకి చేయి చూపెట్టినని ఇవాళ సోషల్ మీడియాలో ఎందుకు పెట్టినావు సవిత జవాబు చెప్పు అంటే అసలు వివాదము ఆమెతో స్టార్ట్ అయిందంటారా అక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది ప్రతి ఒక్క ఆఫీసర్లు ఉన్నారు మీ జర్నలిస్టులు తెలుసుకోండి అక్కడ నిజాలు ఏం జరిగినాయో తెలుసుకోండి కేఎల్ఆర్ రాకముందుకే ఆమె వచ్చి కూసుంది కేఎల్ఆర్ రాగానే ఆమె స్టేజ్ మీదకి వచ్చింది బాబు రాగానే కేఎల్ఆర్ డౌన్ డౌను అని కాంగ్రెస్ వాళ్ళు సబితా ఇంద్రెడ్డిని డౌన్ డౌన్ అన్నారా లేదు టీఆర్ఎస్ వాళ్ళే కేఎల్ఆర్ను డౌన్ డౌన్ అన్నారా విలేకరులు పరిశీలన చేయండి పోలీస్ డిపార్ట్మెంట్ పరిశీలన చేయండి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ప్రతి ఒక్క వీడియో తీసి పెడతారు పోలీస్ వాళ్ళు సబితాయింద్రెడ్డి మీదకి పట్టుకోయిరా అదే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు నిన్ను ఇరవై ఏళ్ళు కాపాడింది ఎవరు పోలీస్ డిపార్ట్మెంట్ కాదా సబితాయింద్రెడ్డి ఇప్పటికైనా మనసు మార్చుకో నిన్న నువ్వు పెట్టినట్టు మేము కేసులు పెట్టాలంటే ఇరవై ఏళ్ళ నుంచి మహేష్ రామ్ నువ్వు పెట్టిన కేసుల లిస్టు నేను రాసిపెట్టినా మేం కేసులు పెట్టాలంటే నిన్న రెండు వందల మంది మీద మేము కేసులు పెట్టగలుగుతాము కానీ మా విధానం అది కాదు నువ్వు కేసులు పెట్టి చెడ్డ పేరు తెచ్చుకున్నావు మేము కేసులు పెట్టి చెడ్డ పేరు తెచ్చుకోవద్దు నువ్వు ఒక్కదానవే బయటిదానవు నీ ఎంబడున్న రెండు వందల మంది నా కాన్షన్స్ వాళ్ళు నా అభిమానులు రేపు పొద్దుగాల నేను ఎమ్మెల్యే అని వారితో నా కోట్లు వేసేటోళ్ళు నేను కేసు పెడితే నాకు దుష్మాన అవుతారు అని నేను కేసు పెట్టనివ్వలేదు శ్రీధర్ బాబు ఏం మాట్లాడిండు నువ్వు అంతా ఒక రాష్ట్ర మంత్రిని కూడా అవమానించి మూడు గంటలు రెండు గంటలు ధర్నా చేసినాక కూడా సోషల్ మీడియాలో ఆయన ఏం చెప్పిండు సబితా ఇంద్రారెడ్డి అంటే మాకొక సోదరి ఐదేళ్ళు మేము ఆమె కలిసి టీఆర్ఎస్ పార్టీ మీద పోరాటం చేసినాం ఆమెతో మాకు ఎక్కడ విభేదాలు లేవు మేము గౌరవిస్తాం ఆమెను కానీ శ్రీధర్ బాబు గారు ఏమన్నారు సబితా ఇంద్రారెడ్డి అంటే మా సోదరి మేము గౌరవిస్తాం మేము ఎక్కడ కూడా ఆమె ఫోటోకాలు ఉల్లంఘించలేదు కలెక్టర్కు ఆఫీస్ వాళ్ళకు ఫోటోకాలు ఇవ్వమని చెప్పినాం కానీ ఆమె వెళ్ళిపోతా వెళ్ళిపోతా అంటే నీకు ఈ బడుగు బలహీన వర్గాలకు కోపీన్ కార్డులు ఇవ్వనిక నీకు ఇష్టం లేదు వెళ్ళిపోతా ఏమని నేను స్పందించలేదు అని చెప్పిండు ఇంకా రెండో మాట కాంగ్రెస్ పార్టీలో నేను ఒకరోజు ఎమ్మెల్యేగా ఉన్నాడు మమ్మల్ని ఇళ్ళలోనే అరెస్ట్ చేసేది మాకు ఫోటోకాల్ కూడా పంపించలేదు కేసీఆర్ కానీ మేము ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల కట్ట చేస్తలేం ఫోటోకాలు పంపిస్తున్నాం పక్క కూసోమని చెప్తున్నాం మీ పరిపాలనకు మా పరిపాలనకు చాలా తేడా అని కూడా నిజాయితీగా పల్లెటూరు నుంచి వచ్చిన ఒక ఐటీ మినిస్టర్ దుద్దిలా శ్రీధర్ బాబు చెప్పినాక కూడా నువ్వు ఒక పల్లెటూరు నుంచి వచ్చిన మంత్రి నువ్వు కూడా పట్నంలో పుట్టినదానం కావు నీవు కూడా తాండూరులో ఉట్టి అష్ట కష్టాలు తెలిసిన దానం కానీ అర్థం చేసుకో సవితాక ఇప్పటికైనా మంచు మార్చుకో కేసీఆర్ కుటుంబం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎంతమంది ముఖ్యమంత్రులు చేసిర్రు వాళ్ళ ముఖ్యమంత్రుల కొడుకుల ఆస్తులేని ఇవాళ కేసీఆర్ అధికారంలోకి వచ్చినాక వాళ్ళ ఆస్తులేని కేసీఆర్ కోడలు ఇంట్లో పని పనిచేసుకునేటామకు పదకొండు కంపెనీలు వచ్చి లక్షల కోట్లు ఎందుకు వచ్చినవి నీవు నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర మంత్రి పదవి చేసినావు నీకు లక్షల కోట్లు ఎందుకు రాలేదు సబిత కాని అడుగుతున్నా నువ్వు ముఖ్యమంత్రి ఎందుకు రాలేదు సభ్యతకా కాని అడుగుతున్నా నీకు ఇప్పటికైనా జ్ఞానోదయం తెచ్చుకొని ఆ టీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ ముందల ఎంక నువ్వు నువ్వు వాడకు ముందర నువ్వు నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర మంత్రి పదవి చేసిన ఘనత పేరు ఇంద్రారెడ్డి కుటుంబానికి ఉన్నది కేటీఆర్ ఎంక నువ్వు వారుతుంది నీ కుటుంబం పరువు పోతుంది నీ పేరు పోతుంది అది గుర్తు పెట్టుకొని ఆ పదవి అవసరం లేదు ఆడవసరం లేదు అవసరం అనుకుంటే కాంగ్రెస్ పార్టీలకు రా లేదంటే ఇండిపెండెంట్గా పోటీ చేయి కానీ టీఆర్ఎస్ పార్టీ ఎంకా నువ్వు వాడుతాయి దోసుకున్న పార్టీ దొంగల పార్టీ టీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రం లేదు కాదు నూట పది దేశాలలో గుర్తింపు వచ్చింది దోసుకున్న పార్టీ కేటీఆర్ కుటుంబం అని ఇది ఆలోచన రేవంత్ రెడ్డి లో నీ ఏ ఒక్క కొడుకునా నేను ఎమ్మెల్యేని చేస్తా నువ్వు అక్కడనే ఉండు నీ కొడుకులను నేను కాంగ్రెస్ పార్టీకి తీసుకొని రేవంత్ రెడ్డి పదేళ్ళు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ పరిపాలన అందులో నీ ఒక కొడుకుని ఎమ్మెల్యే చేసే బాధ్యత నాది దేవేందర్ గౌడ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ తీసుకొచ్చి నా ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేసిండు ఆయన కొడుకు కూడా వీరేందర్ గౌడ్ ఇలా బీజేపీ పార్టీలకు పోతే ఆయనను ఎక్కడ కూడా సీట్ ఇస్తలేరు ఎమ్మెల్యేని గెలిపిస్తలేరు ఆయనను కూడా కాంగ్రెస్ పార్టీలకు తీసుకుంటా మహేశ్వరం కాన్స్యెన్సీ మూడు అవుతాయి రంగారెడ్డి జిల్లాలో ఏడు కాన్ఫరెన్స్లో పద్నాలుగు కాన్సెన్సీలు ఎక్కువ కాబోతున్నాయి మొత్తం ఇరవై నాలుగు కాన్ఫరెన్స్లు అవుతాయి అందులో సబితా ఇంద్రారెడ్డి కొడుకును ఒక్కని ఎమ్మెల్యే చేస్తా దేవేంద్ర గౌడ్ని ఒక్క ఎమ్మెల్యేని చేస్తా మొత్తం ఇరవై నాలుగు ఇటు ఇరవై నాలుగు కాంగ్రెస్ పార్టీని గెలిపించుకుంటాం రెండోసారి రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేసుకుంటాం పదేళ్ళు కాంగ్రెస్ పార్టీ పరిపాలనే అని పల్లెటూరులో పుట్టిన రైతు బిడ్డను చదువుకొని ఏమో రెడ్డి జనరల్ నాలెడ్జ్తో చెప్పుతున్నా మీరు చదువుకున్న వాళ్ళు మంచు మార్చుకొని అందరినీ ఏంటారండి రంగారెడ్డి జిల్లాలో రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఫస్ట్ స్థానంలో నేను ఉంటా మీ అందరికీ ఇజ్జతుంచుతా ఇవ్వని ముందర చేతులు కట్టుకోవద్దు మన ఇజ్జత్ తీసుకోవద్దు అని రంగారెడ్డి జిల్లాలో ఉన్న ఆల్పాటి పేద మనుషులకు అందరికీ సవినయంగా నమస్కారం చేస్తున్నా చివరగా దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి సోదరిగా ఆమెకు గుర్తింపు ఉంది తర్వాత దివంగత మంత్రి రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమానికి అంకురాపతి ఇంద్రారెడ్డి భార్యగా ఆమెకి గుర్తింపు అయితే వాళ్ళ పోకడలో వాళ్ళ పద్ధతుల్ని ఇవి అనుసరించట్లేదు అనే మీ అభిప్రాయం ఇందిరారెడ్డి అంటే కేసీఆర్ ఉద్యమం కంటే ముందే ఇంద్రారెడ్డి తెలంగాణ గురించి ఉద్యమం చేసిండు ఇంద్రారెడ్డికి చాలా మంచి పేరుంది ఆ తర్వాత రాజశేఖర రెడ్డి కూడా కాంగ్రెస్ పార్టీలనే మంచి పేరు తెచ్చుకుంటూ చేయలేసి వెళ్ళామా అని నేను గౌరవించిండు కానీ నువ్వు ఇందిరాెడ్డి పేరు ఖరాబ్ చేయకు రాజశేఖర రెడ్డి పేరు ఖరాబ్ చేయకు ఈ కేసీఆర్ దొంగల మూట ఎంబడి పోయి నీ కుటుంబం పేరు రాజశేఖర రెడ్డి కుటుంబం పేరు కరావు చేయకు సబితకా అని చెప్తున్నా రెండోది నీ కొడుకులను నువ్వు ఇప్పటి వరకు ఎమ్మెల్యే చేసుకోలేకపోయినావు వాళ్ళు ఇయాలడికి నలభై ఐదు నుంచి యాభై ఏళ్ళు దాటిపోతురు నేను వాళ్ళని ఎమ్మెల్యేని చేస్తా అంటున్నా నువ్వు చాతకుట అయినావు నువ్వు ఏడపోటు పోటీ చేయకుండా ఉండు నీ కొడుకులను మేము ఎమ్మెల్యేని చేసుకుంటాం ఇప్పటికైనా ఆలోచన చేసుకోరీ సబితామ కొడుకులు దేవేంద్ర గౌడ్ కొడుకులు అని ఏం మోహన్ రెడ్డి దమ్ముతో చెప్తున్న రంగారెడ్డి జిల్లాలో పుట్టిన ముద్దు ధన్యవాదాలు మోహన్ రెడ్డి గారు కెమెరామెన్ సర్గార్ కృష్ణారెడ్డితో మహేశ్వరం నియోజకవర్గం నుంచి ఉప్పు విరాజ నల్గొండ జిల్లా సారీ రంగారెడ్డి జిల్లా